హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 10వ తేదీ సెప్టెంబర్ 2024న తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం 594 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1000, గరిష్ట ధర 5000. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం 1802 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1500, గరిష్ట ధర 5000. హైదరాబాద్ డిస్ట్రిక్ట్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం 7308 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 800, గరిష్ట ధర 4800. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం 85 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1314, గరిష్ట ధర 5265. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం 65 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5400, గరిష్ట ధర 5400. వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో మొత్తం ఒక క్వింటం ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5600, గరిష్ట ధర 6400. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 9855 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే వరంగల్ డిస్టిక్ హనుమకొండ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి 6400 రూపాయల గరిష్ట స్థాయికి చేరింది. రైతు సోదరులందరూ గమనించాలి, ఉల్లి ధరలు అయితే బాగా పెరిగాయి. ప్రతి మార్కెట్లో కూడా 5000 లేదా 5000 పైననే ఒక క్వింటం ఉల్లి వెళ్తుంది. హయ్యెస్ట్గా వరంగల్లో 6400 ఉన్నప్పటికీ మిగతా చాలా మార్కెట్లలో కూడా 5000, 5400 వరకు అయితే వెళ్తున్నాయి. సో ఇంకా కొంతవరకు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.